Hi everyone, I'm Madhavi Reddy. Welcome to my channel. So ఈ వీడియో అంతా కూడా మనం stock market outlook 2024లో ఎలా ఉండబోతుంది అనే దాని గురించి చేస్తున్నామండి. సో 2023లో అయితే మనకి స్పెక్టాక్యులర్ రిటర్న్స్ వచ్చాయి. ఆల్మోస్ట్ నిఫ్టీ 20% అనేది మనకి రిటర్న్స్ ఇచ్చింది. సో 2024లో ఉండే మనకున్న ఆపర్చునిటీస్ అండ్ ఛాలెంజెస్ ఏముంటాయి, సో స్టాక్ మార్కెట్స్ ఎలా ఉండబోతున్నాయి, ఏ సెక్టార్స్ బాగుంటాయి, దాని గురించి వీడియో చేస్తున్నామండి. సో ఫస్ట్ ఈ ఇయర్ స్టాక్ మార్కెట్కి అయితే పాజిటివ్ థింగ్స్ అయితే 2 ఉన్నాయండి. అంటే there are 2 things which can affect ఆ stock market. So first one ఏంటంటే ఇంట్రెస్ట్ రేట్స్ అండి. అంటే మనకి యూఎస్ ఫెడ్ కూడా చెప్తుంది ఇంట్రెస్ట్ రేట్స్ ఇప్పుడు కొంచెంగా తగ్గిస్తామని. సో దానివల్ల మన దగ్గర కూడా రెపో రేట్స్ సెబీ ఆర్బీఐ తగ్గించే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఈ విధంగా మనకి యూఎస్ ఫెడ్ కానీ లేకపోతే మన దగ్గర ఆర్బీఐ కానీ రెపో రేట్ కొంచెం తగ్గించినా సరే అది చాలా పాజిటివ్ అవుతుందండి మన స్టాక్ మార్కెట్స్కి. So definitely it might go to 22,000 level వెళ్తుంది, ఆ స్టేజ్కి వెళ్తుంది. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే ఎలక్షన్స్ అండి. సో 2024లో మనకి జనరల్ ఎలక్షన్స్ ఉన్నాయి. సో స్టేట్లో ఎలా అయితే బీజేపీ క్లీన్ స్వీప్ చేసిందో, ఆల్మోస్ట్ 4 స్టేట్స్లో మనకి బీజేపీ వచ్చిందో, అదే రిజల్ట్స్ కానీ మనకి ఈ జనరల్ ఎలక్షన్స్లో కూడా బీజేపీ కానీ సింగిల్ లార్జెస్ట్ పార్టీగా విత్ మెజారిటీతో వచ్చినట్లయితే అది కూడా స్టాక్ మార్కెట్స్కి చాలా పాజిటివ్గా ఉంటుంది. సో దానివల్ల కూడా మనకి stock markets next level all time హైకి వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుందండి. So when it comes to challenges అయితే మనకి జియో పొలిటికల్ టెన్షన్స్ అయితే ఇంకా మనకు ఉన్నాయండి. సో అగైన్ the war కానీ ఆ సిచ్యువేషన్స్ కానీ ఇంకా కంప్లీట్లీగా క్లియర్ అవ్వలేదు. ఆ రిస్క్ అయితే మనకి ఆ అన్సర్టనిటీ అయితే ఎప్పటికీ ఉంది. అండ్ నెక్స్ట్ వన్ ఏంటంటే కొంచెం గ్లోబల్ ఎకానమీ కూడా స్లో డౌన్ అనేది మనకు కనిపిస్తుంది. సో అది మనకి నెగిటివ్గా మార్కెట్కి తీసుకోవచ్చు. And covid issues. So we don't know the covid ఎంతవరకు స్ప్రెడ్ అవుతుంది, ఆల్రెడీ స్టార్ట్ అయింది అంటున్నారు. సో ఇది ఇక్కడితోనే ఆగిపోతుందా, ఇంకొంచెం ఇంటెన్స్గా ఉంటుందా అనేది మన దాన్ని బట్టి కూడా మన స్టాక్ మార్కెట్స్ రెస్పాండ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మనకి కొన్ని ఆపర్చునిటీస్, కొన్ని ఛాలెంజెస్ అయితే ఉన్నాయండి. And what are the sectors that we can look out in 2024లో అనుకుంటే మనకి ఇన్ఫ్రా బాగుంటుంది, రియల్ ఎస్టేట్ బాగుంటుంది, అండ్ సన్టెక్ ఇలాంటి కొన్ని కంపెనీస్ తీసుకోవచ్చు. Banking and financial services and insurance sectors బాగుంటాయి. అందులో మీకు ఎస్బీఐ కానీ పిఎన్బి హౌసింగ్ ఇలాంటి కొన్ని హౌసింగ్ కంపెనీస్లో మీరు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. అంటే these are all certain themes అనమాట. సో అందులో మనము ఈ realty and infra as well as auto ancillary కూడా మనము చెక్ చేయొచ్చండి. That is also a good opportunities will be there. And some hotels like Lemon Tree ఇలాంటి టూరిజం సంబంధించినవి కూడా మనము చెక్ చేసుకోవచ్చు. So and banking and financial services, realty and infra and auto is could be a better bets in 2024. Thank you.